శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పూజ, భార్యాభర్తల పూజ, కుటుంబం పూజ, పెళ్లి, వ్యాపారం పూజ, సంతానం లేకపోవడం, నమ్మిన వారు రాకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు, వ్యవసాయం పూజ, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ పూజ, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా, పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. పూజలు చేయబడును. వాట్సాప్ లేదా ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four double six seven one eight. ఈ పేరు గల మహిళ మీ ఇంటికి ఈ రోజున నేరుగా ఒంటరిగా వస్తుంది. వచ్చి ఏం చేస్తుంది, ఏం చెప్తుంది, ఆ స్త్రీ ఎవరు, జరిగేది శుభమా అశుభమా, ఈ రోజున గ్రహ గోచార స్థితి మీకు ఎలా ఉంది, ఇటువంటి అన్ని ప్రశ్నలకు కూడా సమాధానం వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. వీరికి చురుకుతనం, చలాకీతనం ఎక్కువ. మాట తీరుతోనే అందరినీ ఎంచక్కా కట్టిపడేస్తారు. ప్రజా ఆకర్షణ స్వభావం ఉంటుంది. ఎదుటి వారు తమ యొక్క పర్సనల్స్ కూడా చెప్పేంత ఓపెన్ మైండెడ్ గా ఉంటారు. అతిశయోక్తి కాదు. అందరినీ ఎలా మభ్యపెట్టాలో, మాయలోకి దించాలో బాగా ఎరుక. చెడుగా కాదండి, మంచిగానే అందరినీ కలుపుకొని పోతారు. ఇది వీరికి వెన్నతో పెట్టిన విద్య. అందరి రహస్యాలు రహస్యంగా ఉంచుతారు. ఎవరి వద్ద కూడా ఒక మాట దాటేసే ప్రయత్నమే చేస్తారు కానీ మాట జారే ప్రయత్నం చెయ్యరు. పూర్తిగా వ్యక్తిగత విషయాలు పది మందిలో చెప్పడం, అల్లరి పాలు చెయ్యడం, నిందల పాలు చెయ్యడం, ప్రచారాలు చేయడం లాంటివి అస్సలు చెయ్యరు. వీరిని గుడ్డిగా నమ్మేయచ్చు. గోప్యంగా అన్నింటినీ దాచిపెడతారు. ఎదుటి వారి సమస్య కూడా వీరి సమస్యగా భావించి పరిష్కారాలు అన్వేషిస్తారు. వీరి జీవితం కూడా పక్కన పెడతారు. నమ్మశక్యమా? నిజమే, ఇలాగే ఉంటారు. ఒంటరిగా ఒక మహిళ ఇంటికి వస్తుంది. ఆ మహిళ ఎవరు, ఏమిటి అనేది చూస్తే గనక ఎస్ అనే అక్షరంతో పేరు ఉన్న మహిళ లేదా పి అనే అక్షరంతో పేరు మొదలైన మహిళ. ఈ యొక్క మహిళ ఒంటరిగా మీ జీవితంలోకి వస్తుంది, మీ ఇంటికి వస్తుంది. మీకైతే కొన్ని స్నిగ్ధ పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. కొన్ని రకాలైన విషయాలు ఆమె మీకు తెలియచేస్తుంది. ఆ యొక్క విషయాలు నమ్మాలా వద్దా అని ఒక రకమైన అగమ్యకర గోచర పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏ ఆలోచన అయినా మనిషి గుడ్డిగా చెబితే వీరు నమ్మరండి. పూర్వాపరాలు ఆలోచిస్తారు. ఇలా జరగడానికి ఎంతవరకు ఛాన్సెస్ ఉన్నాయి అనే ఆలోచన వీరి మదిలో ఈ రోజున మెదులుతుంది. మీకు ఆ విషయం ఎంతవరకు ఉపయోగపడుతుంది, మీరు ఏ విధంగా ఈ యొక్క విషయాన్ని, ఆ యొక్క సమస్య కావచ్చు, ఏదైనా విన్న విషయం కావచ్చు, ఆ యొక్క విషయానికి మీరు ఎలా రియాక్ట్ అవ్వాలి అనే విధంగా ఈ రోజు ఆలోచనలో పడతారు. ఎంతవరకు ఇబ్బంది కలుగుతుంది అని అంచనా వేస్తారు.
ఈ యొక్క మహిళ ద్వారా ఎటువంటి ఉపయోగం లేదని చెప్పాలి. ఎందుకంటే ఆ స్త్రీ వివరించిన పరిస్థితులు కేవలం వారి యొక్క పరిస్థితులు మాత్రమే. అవి మీకు ఆందోళన చెందవలసిన పరిస్థితి ఏమీ లేదు. ఎవరో ఏదో చెప్తే ఆ మాట తీసుకొచ్చి మీకు చెప్తుంది. కానీ ఆ యొక్క మాట మీకు ఉపయోగపడుతుందని లేదా మీ యొక్క స్థితిలో ఏదైనా మార్పు కలుగుతుందేమో అని చెడు మంచి రెండూ తనకు తెలుసు, తెలిసింది చెప్తుంది. మీకు చెడు చేయాలని కావచ్చు, లేకపోతే మంచి కలగ చేయాలని కావచ్చు వచ్చే స్త్రీ అండి. మీ మీద గౌరవంతో కూడా రావచ్చు. వారి యొక్క మాటలు చెవిన పెట్టుకోండి, అంతేకాని మనసుకి మాత్రం తీసుకోవద్దు, ఆందోళన చెందొద్దు. ప్రతి ఒక్క మాటను మీరైతే పర్సనల్ గా తీసుకోకుండా తేలికపాటి పిచ్చాపాటి కబుర్లుగా విని విడిచిపెడితే ఇబ్బంది కలగదు. ఎందుకంటే కేవలం వారి యొక్క వ్యక్తిగత కుటుంబపరమైన విషయాలు కావచ్చు, వారు విన్న విషయాలు కావచ్చు, అందులకు సమయాన్ని కూడా కేటాయించాల్సిన అవసరం లేదు. ఇక కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా, రాజకీయ పరంగా మిగిలిన అంశాలు చూస్తే గనక ఆర్థిక లాభం చేకూరబోతుంది. ఆర్థిక పరిస్థితులు, స్థితిగతులు మెరుగుపడబోతున్నాయి. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చక్కటి ఫలితాలు పొందుకోబోతున్నారు. పెద్దవారి యొక్క ఆరోగ్యం కుదుట పడుతుంది. జీవిత భాగస్వామితో సంతోషకర సమయాన్ని గడుపుతారు. ప్రేమ భాగస్వామితో వివాహ పరిస్థితులకు దారితీస్తాయి. ఈ రాశికి సంబంధించి అన్ని అనుకూల ఫలితాలు ఈ రోజున మీరు ముందు ముందు కాలంలో జరుగుతాయి అంటూ శుభ సంకేతాలు వినబోతున్నారు. ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడానికి నిత్యము శివారాధన చేసుకోండి. అంతా మంచే జరుగుతుంది.